కడప అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలారా, మీకు నేనున్నా, మీకోసమే వస్తున్నా. ఓటు మీది, ఇచ్చిన హామీ నెరవేర్చే బాధ్యత నాది. కడప నియోజకవర్గానికి నేనిస్తున్న పదకొండు హామీల్లో ఎనిమిదో హామీ, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే వైసీపీ ప్రభుత్వంలో అంజాద్ బాషా పాలనలో అభివృద్ధికి నోచుకొని ముస్లిం, క్రిస్టియన్ వర్గాల ప్రగతి టీడీపీతోనే సాధ్యం. చంద్రబాబు గారి హయాంలో రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కడప నగరంలో నిర్మించిన హజ్ హౌస్ ద్వారా మైనారిటీలకు మరిన్ని సేవలు అందిస్తా. ప్రభుత్వ పథకాలను ముస్లిం, క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ అందేలా చర్యలు తీసుకుంటా. హజ్ యాత్రకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ అవసరమైన వనరులు కేటాయించడంతో పాటు అన్ని మౌలిక వసతులు కల్పిస్తాను. మైనారిటీ బాలికలకు రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తానని మాట ఇస్తున్నా. మీ ఇంటి ఆడపడుచుగా వస్తున్నా, ఆదరించండి, ఆశీర్వదించండి. ఎప్పటిలాగే మీ మధ్యనే ఉంటా, మీకోసమే పనిచేస్తా. కడప నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యం. కడప ప్రజల సంక్షేమమే నా ధ్యేయం. మీ Reddeppagari Madhavi. సైకిల్ గుర్తుకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి.